హలో అండి, నేను doctor Rajyalakshmi, M S O B G, practicing gynaecologist in Kamareddy, Rajyalaxmi nursing home. మా హాస్పిటల్లో స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు చూడబడతాయి. అంటే శిశువు వయసు నుంచి వృద్ధాప్యం వరకు ఏ ఏ సమస్యలు వస్తాయి స్త్రీలలో, అన్ని రకాల సమస్యలకి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, సంతానం కలిగే వయసులో ఉన్న స్త్రీలలో అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన టాపిక్ ఇది. ectopic pregnancy అంటారు దీన్ని. ectopic pregnancy అంటే ఏంటి, ఎక్టోపిక్ అంటే ఏంటి ముందు తెలుసుకోవాలి మనం. ectopic pregnancy అంటే ప్రెగ్నెన్సీ నార్మల్గా గర్భసంచిలో వస్తుంది. గర్భసంచిలో వస్తే అది నార్మల్ పొజిషన్లో ఉన్నట్టు, దాన్ని అది న్యాచురల్ సైట్. గర్భసంచిని భగవంతుడు పిల్లల కోసం తయారు చేశాడు కాబట్టి అందులో ఉంటే ఏ సమస్య ఉండదు. ఎక్టోపిక్ అంటే ఏంటి అంటే ఉండాల్సిన ప్లేస్లో ఉండకుండా, అంటే గర్భసంచిలో ఉండకుండా వేరే చోట ప్రెగ్నెన్సీ ఉంటే దాన్ని ఎక్టోపిక్ అంటారు. ectopic pregnancy మనకు ట్యూబ్లో రావచ్చు, అండాశయంలో రావచ్చు, వేరే చోట కూడా ఒక్కొక్కసారి అంటే పి పిఓడి అంటారు, పౌచ్ ఆఫ్ డగ్లస్, అక్కడ కూడా రావచ్చు రేర్గా. అయితే ముఖ్యంగా కామన్గా వచ్చేది ఏంటంటే ట్యూబ్లో వచ్చే ప్రెగ్నెన్సీ, ట్యూబ్లో వచ్చే ఎక్టోపిక్ చాలా కామన్ అండి. ట్యూబల్ ఎక్టోపిక్ ఇది చాలా డేంజరస్ కండిషన్. మీరు చూసారు కదా, ట్యూబ్ అనేది చాలా సన్నగా ఉంటుంది. ఇది గర్భ గర్భం దాంట్లో పెరిగే అనుకూల వాతావరణం ఉండదు కాబట్టి కొంచెం పెరగగానే అది పగిలిపోతుంది. ట్యూబ్ పగిలిపోయి ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ట్యూబల్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో ఏంటంటే ముఖ్యంగా రక్తస్రావం అంతర్గతంగా చాలా జరుగుతుందండి. ఇది చాలా చాలా ఎమర్జెన్సీ కండిషన్, అత్యవసరంగా వీళ్ళకి వెంటనే సర్జరీ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఓవేరియన్ ప్రెగ్నెన్సీ. ఓవరీలో కూడా ఒక్కొక్కసారి చాలా రేర్గా అండాశయంలో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది. అది కూడా అంటే ఈ గర్భసంచిలో కాకుండా ఎక్కడ వచ్చినా కానీ. ఇంకొకటి కార్నువల్ ప్రెగ్నెన్సీ అంటారు, అంటే గర్భసంచి సెంటర్లో కాకుండా ఒక మూల వైపు వస్తుంది. అది కూడా నార్మల్ అనుకూల వాతావరణం ఉండదు కాబట్టి అది పగిలిపోయి అంతర్గతంగా రక్తస్రావం అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి ఎంత తొందరగా మనం డయాగ్నోస్ చేస్తే అంత చాలా మంచిది, పేషెంట్ ప్రాణాన్ని మనం రక్షించవచ్చు. చాలా బెటర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఉండడం అనేది మనం పగిలిపోకముందే, అంటే ట్యూబ్ పగిలిపోకముందే గమనించామనుకోండి, చాలా ఈజీగా పేషెంట్కి ఏ రకమైన ప్రాబ్లం లేకుండా సర్జరీ చేసి తీసేయవచ్చు. అది ఒకవేళ ట్యూబ్ పగిలిపోయింది, ఆల్రెడీ లోపల అంతర్గతంగా బ్లీడింగ్ అయిపోయింది అనుకోండి, దాన్ని బట్టి ఫస్ట్ బ్లే బ్లడ్ ఎక్కించుకొని తర్వాత సర్జరీ చేసి ఎమర్జెన్సీలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ, ముఖ్యంగా సంతానం కలిగే వయసులో ఉన్న స్త్రీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పీరియడ్ మిస్ అయింది, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది అంటే కంపల్సరీ ఎర్లీ స్కానింగ్ చేయించుకోండి. అంటే విత్ ఇన్ టూ మంత్స్లో మీరు స్కానింగ్ చేసుకుంటే, ఇంకా టూ మంత్స్ కూడా కాదు, నియర్లీ సిక్స్ వీక్స్కి చేయించుకుంటే ఇంకా బెటర్. అంటే వన్ అండ్ హాఫ్ మంత్కి సిక్స్ టు సెవెన్ వీక్స్ టైంలో చేయించుకుంటే స్కానింగ్. దాంతో మనం ముఖ్యంగా చూడాల్సినవి రెండు విషయాలు. మన సిక్స్ టు సెవెన్ వీక్స్ స్కాన్లో చూసేది, ముందు చూసేది లొకేషన్, అంటే గర్భసంచిలోనే ఉందా లేదంటే ఎక్టోపిక్ ఉందా.
ఒకవేళ లొకేషన్ సరిగానే ఉంది అంటే హార్ట్ బీట్ ఉందా లేదా అనేది మనం నెక్స్ట్ చెక్ చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన స్త్రీలు వెంటనే దగ్గరలోని మంచి స్కానింగ్ సెంటర్కి వెళ్ళి ఖచ్చితంగా స్కాన్ చేసుకొని గర్భసంచిలో ఉందా లేదంటే ఎక్టోపిక్ ఉందా అనేది రూల్ అవుట్ చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఇది. Thank you.